TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నేషనల్ ఛానల్ తెలంగాణ రాష్ట్ర బ్యూరో కొమ్ము ప్రసాద్. ఈరోజు తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరి యాదగిరి గారు ఖమ్మం జిల్లా నూతన కమిటీ రావటం జరిగింది. దానిలో భాగంగా ఈ యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏందో అతని మాటలో తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు ఈ యొక్క యూనియన్ ఉద్దేశం ఏంది, మరి ఈ యూనియన్ ద్వారా ఏం చేయబోతున్నారు మీ మాటల్లో?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 35,000 మంది మీడియా మిత్రులు, జర్నలిస్టులు ప్రభుత్వానికి, ప్రజలకు ఉచితంగా సేవ చేస్తున్నారు. వారందరి సంక్షేమం కోరి ప్రభుత్వాలు జర్నలిస్టులకు ప్రభుత్వ పథకాలు వర్తింపజేయాలని చెప్పేసి కూడా వాళ్ళకి జర్నలిస్టులకు ప్రభుత్వ పథకాలు మేము చేసే డిమాండ్లన్నీ కూడా నెరవేర్పు జరిగేంత వరకు మా యూనియన్ కొట్లాడుతూనే ఉంటుంది. జర్నలిస్టుల సంక్షేమం కోసం పోరాటం చేస్తూనే ఉంటుంది. వాళ్ళకు న్యాయం చేయాలని, మా అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, మరి ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది నిర్మాణం చేసి? మరి మీరు అంటే ద్వితీయ సభ హైదరాబాద్లో ఈ నెల జూలై నెలలో ద్వితీయ సభ ఉందనేసి తెలియజేయడం జరిగింది. మరి ఆ యొక్క కార్యక్రమం ఏ విధంగా విజయవంతం చేయాలని అనుకుంటారు? ఎంతమంది వస్తారు? ఆ కార్యక్రమంకి ఎవరిని మీరు ఇన్వైట్ చేస్తారు? ప్రభుత్వం నుంచి ఎవరైనా వస్తారు ఆ కార్యక్రమంకి?
ప్రభుత్వం నుంచి మా డిమాండ్ ప్రభుత్వమే కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వం నుంచి మేము ఎవరిని పిలవదలుచుకోలేదు. జర్నలిస్టులే మాకు ముఖ్య అతిథులు. జర్నలిస్టులు సుమారుగా ఈ ద్వితీయ మహాసభకు 300 నుంచి 400 మంది జర్నలిస్టులు హాజరవుతున్నారు. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఈ ద్వితీయ మహాసభ నుండి మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులు అందరికీ కూడా అందరిలో చైతన్యం తీసుకురాబోతున్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా జర్నలిస్టులకు గత ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ హామీలు ఇచ్చింది, హామీలను విస్మరించింది. ఆ హామీలు తిరిగి గుర్తు చేస్తూ మరి జర్నలిస్టుల సంక్షేమం కోసం మీరు తిరిగి మరి ఆ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నాం ఈ కార్యక్రమం ద్వారా.
జర్నలిస్టులకి సంక్షేమ ఫలాలు అందటం కోసం మీ చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు పోరాటం చేస్తానేసి మీరు తెలియజేయడం జరుగుతుంది. యూనియన్లకు అతీతంగా జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలనేసి మీ యొక్క గొప్ప సంకల్పంతో మీరు ముందుకెళ్తున్న క్రమంలో ఖచ్చితంగా మీ యొక్క మీ యొక్క విషయాన్ని మరి మీ మెసేజ్ని ఈ ప్రభుత్వానికి తెలియజేయడం కోసం మీరు పెద్ద ఎత్తున మరి రవీంద్ర భారతిలో చేయబోయే కార్యక్రమం ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ మెసేజ్ వెళ్తుందనేసి మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం సార్. మరి ఖచ్చితంగా ఇది విజయవంతం అవుతుందనేసి మేము మా మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
జర్నలిస్టులు అందరి సహకారం ఉంటేనే సభ సక్సెస్ అవుతుంది. మీ అందరి సహకారం మాకు ఇస్తానని హామీ ఇచ్చిన మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
Okay sir, thank you sir. ఇదండి ఖమ్మం జిల్లాలో మరి ఈరోజు నూతన కార్యక్రమం కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర మరి వ్యవస్థాపక అధ్యక్షుడు టీజేఏసీ కందుకూరి యాదగిరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ Telangana state incharge TV6 National media Kommu ప్రసాద్తో
ఇప్పటి నుండి ప్రసాద్ గారు పూర్తి బాధ్యతలు తీసుకుంటారు. వారికి మీరు సహకారంగా ఉండండి. యూనియన్
సంఘం అభివృద్ధి కోసం పాటుపడాలి.
ఖమ్మం జిల్లా నూతన బాధ్యతలు టిఎస్జేఏ మరి తెలంగాణ స్టేట్ జర్నలిస్టుల అసోసియేషన్ నూతన బాధ్యతలు ఇచ్చినందుకు మరి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరి యాదగిరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు ఈ బాధ్యతలు నా యొక్క సేవలు గుర్తించి నేను మీడియా రంగంలో గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మరి నా యొక్క పని విధానాన్ని నచ్చి మరి నాకు ఈ పదవి జిల్లాలో ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క పదవికి వన్నె తెచ్చే విధంగా ఎలాంటి మచ్చ లేకుండా పునర్నిర్మాణం చేస్తూ మిగతా మీడియా మిత్రులను కూడా కలుపుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మరి యొక్క వాళ్ళ సమస్యలు సంక్షేమం కోసం మరి ప్రభుత్వంతో ఖచ్చితంగా మా యొక్క సమస్యలు తీర్చడం కోసం డిమాండ్స్ నెరవేర్చుకోవడం కోసం మరి వివిధ కార్యక్రమాలలో భాగస్వాములేసి ఈ యొక్క ఏది టిఎస్జేఏసి యూనియన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామనేసి ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.